రెండు రాష్ట్రాలకి ఇవ్వలే, మాకెందుకు ఇవ్వలే? మరి ఇక్కడి నుంచి ఎనిమిది మంది ఎంపీలు, ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు. మరి వాళ్ళు ఇవాళ తెలంగాణ ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టిరా? ఎంత నిజంగా వాళ్ళు ఆ తెలంగాణ బిడ్డలే అయితే వీళ్ళు నిజంగా ఇమ్మీడియట్ గా కేంద్ర మంత్రి పదవులకు రిజైన్ చేయాలి. ఇంత అన్యాయం జరిగితే తెలంగాణకు అనే పదమే పార్లమెంట్ ఎత్తలేదండి. ఏం తెలంగాణ ఈ దేశంలో భాగం కాదా? ఇండియన్ యూనియన్ లో పార్ట్ కాదా? ఎందుకు ఇవ్వరండి మరి telangana budget? ఇక్కడి నుంచి ఏమో పన్నులు పోతాయి, మరి డబ్బులు ఎందుకు రావండి? ఎంత నిస్సిగ్గుగా మాట్లాడి మళ్ళీ దాన్ని జస్టిఫై చేస్తారు. కనీసం ఇక్కడ జరిగింది అన్యాయం జరిగింది, మేము దీన్ని సవరించుకుంటామని చెప్పేది పోయి బీజేపీ నాయకులు మళ్ళీ దాన్ని జస్టిఫై చేస్తారు. అరే మేము ఏమడిగినామండి, ఎందుకు ఇవ్వరు మరి? ఈ తెలంగాణ రాష్ట్రానికి పాలమూరు రంగారెడ్డికి జాతీయ హోదా ఎందుకు ఇవ్వలేదండి? కనీసం ఐఐఎం ఇవ్వలేదండి ఒకటి.
అవును,
ఇప్పుడు ఆయన చెప్తుండు సెంట్రల్ యూనివర్సిటీ అని, సమ్మక్క సారక్క సెంట్రల్ యూనివర్సిటీ పోయి చూద్దాంపా, ఏమి ఇచ్చిరు అక్కడ, ఎన్ని డబ్బులు ఇచ్చిరండి? బడ్జెట్ లో అమౌంటే కేటాయించలే. ఇంకా మీరు మాట్లాడతారా అండి? ఇంత వేగ ప్రచారాలు చేసి తెలంగాణ ఇవాళ కాజీపేట రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ఏమైందండి? బయ్యారం ఫ్యాక్టరీ ఏమైందండి? ఎందుకు ఇవ్వరండి? ఏ తెలంగాణ ఈ దేశంలో కాదా? ఈ దేశంలో లేదా మరి? ఈ దేశం నుంచి తెలంగాణ మరి ఎందుకు మీరు ఇవ్వరు? మీరు ఇవ్వనందుకు ఇవాళ ముక్కు నెలగా క్షమాపణ చెప్పేది పోయి ఇంకా దాన్ని జస్టిఫై చేస్తారు. ఎస్, తెలంగాణ ప్రయోజనాల కోసం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ రేవంత్ రెడ్డి మంత్రివర్యులు ఢిల్లీకి వెళ్ళి ప్రధానమంత్రి గారిని, కేంద్ర మంత్రులు కలిసి ఎన్నోసార్లు సమస్యలు చెప్పడం జరిగింది. అయినా కూడా సమస్యని పెడచెవిన పెట్టి ఇవాళ ఆంధ్రాకు బీహార్కు మీరు చూడండి, ఈ బడ్జెట్ మొత్తం కూడా బీహారు ఆంధ్రాకు సంబంధించిన బడ్జెట్ లెక్కనే ఉంది, ఇది యూనియన్ బడ్జెట్ లెక్క లేదు. ఎందుకంటే ఇవాళ చంద్రబాబు నాయుడు సపోర్టు, నితీష్ కుమార్ సపోర్టు, దాని వారన ఇవాళ కేంద్ర బీజేపీ ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం నడుస్తుంది కాబట్టి ఆ రెండు రాష్ట్రాలకే ఇచ్చారు. మరి మిగతా రాష్ట్రాలకు ఏమన్యాయం చేసిరండి? తెలంగాణ ఏమన్యాయం చేసింది చెప్పండి మీకు? ఇవాళ త్రిపురాకి మీరు ఎన్ని నిధులు ఇచ్చారు? సింగరేణికి ఎన్ని నిధులు ఇచ్చారు? కనీసం ఐఐటి ఐఐటిహెచ్ అండి హైదరాబాద్, దానికి నిధులు కూడా ఇవ్వలే. మళ్ళీ మీరు మాట్లాడతారండి. మీరు చేయకపోగా దాన్ని జస్టిఫై చేయడం అనేది ఇది సబ్కా సాత్ కాదండి, తెలంగాణకు వినాశం బడ్జెట్ ఇది, తెలంగాణకు అన్యాయం చేసిన బడ్జెట్.
బట్ బీజేపీ బీజేపీ ఎదుగుతోంది, బీఆర్ఎస్ పార్టీ మూడో స్థానానికి పోయింది, బీజేపీ ఎదుగుతోంది.
దాని గురించి ఎక్కడ
తెలంగాణలో బీజేపీకి ముప్పై ఐదు శాతం ఓటు బ్యాంక్ ఓటు షేర్ వచ్చింది. నీతి ఆయోగ్ని బహిష్కరిస్తాం అనడం ఎంతవరకు అది అది సమంజసం? ఒక ప్రధానమంత్రి అధ్యక్షతన జరుగుతున్నటువంటి నీతి ఆయోగ్ సమావేశాన్ని ముఖ్యమంత్రి బహిష్కరించడం ఇది రాష్ట్రానికి చేస్తున్నటువంటి అన్యాయం కాదా అన్నది కిషన్ రెడ్డి మాట్లాడుతున్నటువంటి ప్రశ్న.
శ్రీకాంత్ గారు, కిషన్ రెడ్డి మరి అదే చెప్తున్నా, గుండు తెలంగాణకు బడ్జెట్ లో అన్యాయం చేసినందుకు, తెలంగాణ ఆత్మగౌరవాన్ని నరేంద్ర మోడీ దగ్గర తాకట్టు పెట్టినందుకు ఆయన రిజైన్ చేసి మాట్లాడాలి, తెలంగాణ బిడ్డగా మాట్లాడితే. ఇవాళ నేను ఏమంటున్నా అంటే తెలంగాణకు అన్యాయం జరిగింది కాబట్టి తెలంగాణ ప్రాంత ప్రయోజనాలని కాపాడుకోవడం కోసమే రాష్ట్ర ముఖ్యమంత్రి మంత్రిమండలి పనిచేస్తున్నారు కాబట్టి అసెంబ్లీలో తీర్మానం చేయడం దాంట్లో తప్పే ఉందండి. మరి ఇండియా is మీరు తెలుసుకోండి, అకార్డింగ్ టు the Indian ఇప్పుడు మాట్లాడుతున్నారు బీజేపీ నాయకులు కిషన్ రెడ్డి, మరి India is a union union of states, cooperative federalism అంటే సెంటర్ స్టేట్ రెండు కలిసి పని చేస్తండి. సెంటర్ సపరేట్ గా స్టేట్ సపరేట్ కాదు. మరి మా ఈ రాష్ట్రంలో ఈ దేశంలో భాగమైనటువంటి తెలంగాణ రాష్ట్రానికి మీరు ఎందుకు నిధులు ఇయ్యరు? నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. మీరు ఇవ్వమని దాన్ని అడుగుతున్నాం, దాన్ని తీర్మానం చేస్తున్నాం, దాన్ని తప్పే ఉందండి. మీరు పక్షపాత ధోరణి ఎందుకు ప్రదర్శిస్తున్నారు? ఇవాళ విభజన చట్టంలో ఉన్న ఏపీ రీఆర్గనైజేషన్ గురించి మాట్లాడుతున్నారు. మరి ఏపీ రీఆర్గనైజేషన్ గురించి మరి వాళ్ళకి తెలుసుకోలేదు. ఏపీ రీఆర్గనైజేషన్ అనేది తెలంగాణ ఆంధ్ర రెండు రాష్ట్రాలకు సంబంధించిందండి. మీకు తెలియకపోతే చెప్పండి, మేము చెప్తాం. అంతే తప్ప మీరు వేగంగా మీరు చెయ్యని పని మీరు ఎందుకు ఎవరు? పాలమూరు రంగారెడ్డి జాతీయ హోదా ఎందుకు ఎవరండి? ఏమన్యాయం చేసింది తెలంగాణ? ఎనిమిది సీట్లు గెలిపించింది. అదేనా అన్యాయమా? బీజేపీకి ఓట్లు వేయడం తెలంగాణ ప్రజలు చేసుకునే ఇవాళ దౌర్భాగ్యమా? ఇవాళ అదే చెప్తున్నాం. అందుకే డెఫినెట్ కూడా తెలంగాణ బీజేపీ గెలిచిన నాయకులు కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ ఎట్లా తిరుగుతారో మరి తెలంగాణలో చూస్తాం. ఏ ముఖం పెట్టుకొని రేపు తెలంగాణ పోతారండి? ఏం చేసిరని తెలంగాణ నాడు ఓట్లు అడుగుతారండి? వాళ్ళు చెప్పాలి కదా ఇవాళ.
బట్ అంటే మీ మీరన్న ఇంకొక పాయింట్ ఏంటంటే ఆనాడు కేసీఆర్ వ్యవహార శైలి ఎట్లా ఉందో ఇప్పుడు రేవంత్ రెడ్డి వ్యవహార శైలి కూడా అట్లానే ఉంది అన్నది ప్రధానంగా వినిపిస్తుంది.
నువ్వు కేంద్రం నుంచి
రైట్, మనతో పాటు బీఆర్ఎస్ పార్టీ నాయకులు కూడా జాయిన్ అయ్యారు.
శ్రీకాంత్ గారు, ఒక్క నిమిషం శ్రీకాంత్ గారు, తప్పు.
ఎస్,
మీరు గతంలో కేసీఆర్ ప్రధాన ఇవి ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రధానమంత్రిని కలిసాం. ఎందుకంటే ఒక సెంటర్ స్టేట్ రిలేషన్ అనేది ఒక కోఆపరేటివ్ రిలేషన్ ఉంటుంది.
నేను అదే అనబోతున్నా, ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అదే చెప్పబోతున్నా.
ఈ కలిసాము, ముఖ్యమంత్రి కలిసిండు కండి, మొన్న కూడా కలిసిండు, మీరు అందరు చూసిర్రు, మంత్రులను కలిసిర్రు. మేము ఎక్కడ కూడా ఆ పార్టీ వేరే ఈ పార్టీ వేరే అంటారు. తెలంగాణ ప్రాంత ప్రయోజనాలే మాకు ముఖ్యమని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పారు. అయినా కూడా ఇవాళ బడ్జెట్ లో అన్యాయం చేసిర్రు. దాని గురించి మాట్లాడు తప్ప నువ్వు ఇంకొకరితోటి పోతడం అవన్నీ కూడా వేగంగా మాట్లాడు. ఇవాళ బీజేపీ బీఆర్ఎస్ వాళ్ళిద్దరు ఒకటి, దాని గురించి ఎట్లండి మీరు?
బీజేపీ బీఆర్ఎస్ ఒకటి అన్నది లింగం యాదవ్ వస్తాను, వెంకటరెడ్డి గారు మీ దగ్గరకు వస్తాను. అనిల్ కుమార్ గారు బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఉన్నారు. అనిల్ కుమార్ గారు, మీకు